నమస్తే, welcome to N H T V. Bharat రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నాటికి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోంది అని ప్రముఖ సంస్థ గ్లోబల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంస్థ మోర్గాన్ స్టాన్లీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా, ఈ మోర్గాన్ స్టాన్లీ గతంలో కూడా అంశానికి సంబంధించి మాట్లాడడం మాట్లాడడం జరిగింది. ఒక స్టేట్మెంట్ లాగా రావడం మనం చూసాం. అప్పుడు చెప్పడం ఏంటంటే రెండు వేల ముప్పై నాటికల్లా అవుతుంది మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అని చెప్పి, ఇప్పుడు తాజాగా ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికే భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోంది. ఒక మంచి శుభ పరిణామం ఇది. జపాన్ అలాగే జర్మనీ ఈ రెండు దేశాలను అధిగమించి భారత్ మూడవ స్థానానికి చేరుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో కాస్త మనం వెనక్కి వెళితే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నాటికి పన్నెండవ స్థానంలో ఉండేది, రెండు వేల ఇరవయో సంవత్సరం నాటికి తొమ్మిదవ స్థానంలో ఉండేది, రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బ్రిటన్ని వెనక్కి నెట్టి భారత్ ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇప్పుడు వడివడిగా అడుగులు పడుతున్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పటికి కూడా. అయినప్పటికీ కూడా అతి త్వరలో అంటే ఇరవై ఎనిమిది నాటికి మూడవ ఆర్థిక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుంది అనేది దీని యొక్క సారాంశం. మరి సాధ్యాసాధ్యాలేంటి, సవాళ్ళేంటి, అలాగే అవకాశాలేంటి, దీని గురించి మాట్లాడదాం క్లుప్తంగా. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
మోర్గాన్ స్టాన్లీ అనే సంస్థ గతంలో కూడా చెప్పింది రెండు వేల ముప్పై నాటికి భారత్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుందని చెప్పి, ఇప్పుడు తాజాగా మరోసారి అదే విషయాన్ని పునరుద్ఘాటిస్తూ అంతవరకు అవసరం లేదు, ఇంకాస్త ముందే అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. సాధ్యాసాధ్యాలు ఏంటి మీ అంచనా ప్రకారం?
అంటే భారతదేశం భారతదేశ ప్రభుత్వం చెప్పే దాన్ని బట్టి, అంటే భారతదేశ ప్రభుత్వం అంచనాల ప్రకారం ప్రస్తుతం ఏదైతే భారతదేశపు గ్రోత్ రేట్ ఏదైతే ఉందో, ఇప్పుడు గ్రోత్ రేట్ మనది six to seven percent growth ఉంది. ఆ సిక్స్ టు సెవెన్ పర్సెంట్ రాబోయే రోజుల్లో ఎయిట్ పర్సెంట్ వరకు కన్సాలిడేట్ కావచ్చు. ఆ ఎయిట్ పర్సెంట్ గ్రోత్ రేటుతో మనం ముందుకు వెళితే మనం రెండు వేల ముప్పైకి ఏడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి చేరుతామనేది భారతదేశ అంచనా. ఇదే విషయాన్ని మన పదహారవ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అరవింద్ పనగరియా కూడా డిసెంబర్ లో ఆయన ఒక చోట మాట్లాడుతూ స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడున్న ఫోర్కాస్ట్ ని లేదా ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని మనం చూస్తే ఎయిట్ పర్సెంట్ అనేది సాధ్యమే. రాబోయే రోజుల్లో ఎయిట్ పర్సెంట్ లో మనం గ్రోత్ అయితే రఫ్ గా సుమారు six point five to seven trillion డాలర్ల వరకు మనం వెళ్ళొచ్చు. ఒకవేళ ఇంకా మంచిగా గ్రోత్ జరిగితే ఆయన చెప్పిన అంచనా ఏంటంటే six point five to nine trillion డాలర్ల మధ్యలో రెండు వేల ముప్పైకి భారతదేశ జీడిపి చేరే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు. ఈరోజు మోర్గాన్ స్టాన్లే చెప్పేది కూడా అదే. మోర్గాన్ స్టాన్లే మూడు రకాల ట్రెండ్స్ ను, అవకాశాలని అంచనా వేసింది.
పార్థసారథి గారు, అయితే ప్రాక్టికల్గా సాధ్యాసాధ్యాలు ఏంటి, భారత్ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి, చేరుకోగలుగుతామా ఆ టైం కల్లా, లేకపోతే ఇంకేమైనా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడు ఇప్పుడు ఉన్న గ్రోత్ రేట్ ఏదైతే ఉందో మనకి ప్రస్తుతం ఈ సంవత్సరం మన గ్రోత్ రేటు రఫ్ గా ఫైవ్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్ మధ్యలో ఉందండి. ఇది ఈ కోవిడ్ తర్వాత ఈ సంవత్సరం మన గ్రోత్ రేట్ రఫ్ గా. సో ఈ గ్రోత్ రేటు రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది అనేది అందరి అంచనా. ఎందుకంటే ఒకవైపు యుక్రెయిన్ రష్యా యుద్ధం కూడా కొంత ఆ సమస్యపోయే అవకాశం ఉంది. ఈ గ్రోత్ రేటు కాస్త బుల్లిష్ అంటే ఆ మంచిగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది అనేది అందరు నిపుణులు, భారతదేశ ప్రభుత్వం సహా అందరూ అంచనా వేస్తున్న విషయం. ఈ నేపథ్యంలో ఒకవేళ గ్రోత్ రేట్ ఏదైతే ఉందో అది కానీ ఎయిట్ పర్సెంట్ చేరితే, ఎయిట్ టు టెన్ పర్సెంట్ మధ్యలో సుమారుగా గ్రోత్ రేట్ చేరితే మనం రెండు వేల ఇరవై ఎనిమిదికే ఈ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా మారుతాం. మనకి ముందు ఇంకా జర్మనీ మాత్రమే ఉంది. జర్మనీని మనం సర్ప్రాస్ సర్ప్రెస్ చేసి ముందుకు వెళ్తాము అనేది మోర్గాన్ స్టాన్లే వేస్తున్న అంచనా. మోర్గాన్ స్టాన్లే చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటికి ఎండ్ అయ్యే ఆర్థిక సంవత్సరానికి మన G D P growth rate six point three percent గా ఉండొచ్చు. వచ్చే సంవత్సరానికి అది సిక్స్ పాయింట్ ఫైవ్ కావచ్చు. ఆ తర్వాత అది పెరిగి బై రెండు వేల ఇరవై ఎనిమిదికి ఖచ్చితంగా ఎనిమిది శాతం గ్రోత్ రేట్ను అందుకుంటుంది అని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కోవిడ్ తర్వాత భారతదేశం రికవరీ అయిన ఆ పరిస్థితి ఏదైతే మనం గమనిస్తామో ఆ రికవరీ చేసిన పరిస్థితి చాలా సాలిడ్ బేస్ మీద రికవరీ అయింది భారతదేశం. భారతదేశం ఏమి పెద్దగా కృంగిపోయిన పరిస్థితులు ఏమీ లేవు. భారత్ ఈరోజు ప్రపంచంలోనే అత్యున్నత ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక ఫలితాలను అందిస్తున్న దేశంగా పేరు గడించింది. మిగతా అన్ని దేశాలు సంక్షోభంలో ఉన్న భారతదేశం ముందుకెళ్తూనే ఉంది. అదే సందర్భంలో చైనా లాంటి దేశాలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా భారత్ ఉన్న అవకాశాల దృష్ట్యా చూసుకుంటే ఈ ఎనిమిది శాతం గ్రోత్ రేట్ అనేది ఖచ్చితంగా మనం సాధించగలము.
ఈ ఎనిమిది శాతం గ్రోత్ రేట్ తో మనం కానీ ముందుకు వెళితే మన economy eight point eight trillion నుంచి టెన్ పాయింట్ త్రీ ట్రిలియన్ మధ్యలోకి చేరుకోవాలి అనేది మోర్గాన్ స్టాన్లీ వేసిన అంచనా. ఒకవేళ అదే గాని జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ మనము ఎనిమిది నుంచి పది ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి చేరుకుంటాం. ఒకవేళ అది జరగకుండా మన గ్రోత్ రేట్ సిక్స్ పర్సెంట్ ఇప్పుడు ఏదైతే ఉందో కరెంట్ గ్రోత్ రేట్, ఆ సిక్స్ పర్సెంట్ తగ్గకుండా ఉంటే మన భారత ప్రభుత్వం అంచనా కూడా ఏంటంటే మనము సెవెన్ ట్రిలియన్ డాలర్లు six point five to seven trillion డాలర్ల జీడిపికి చేరుకుంటాము. అది ఆటోమేటిక్ గా మన జర్మనీ జీడిపిని అది క్రాస్ చేసేస్తుంది అనేది. ఇప్పుడు మూడో స్థానంలో జర్మనీ ఉంది. జర్మనీ జీడిపి రెండు వేల ఇరవై ఎనిమిదికి ఐదు ట్రిలియన్ డాలర్ల మధ్యలో ఉండే అవకాశం. అంటే హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉంటే మనం నైన్ టు టెన్ ట్రిలియన్ డాలర్లకు చేరొచ్చు, లోయెస్ట్ గ్రోత్ రేట్ ఉంటే అప్ టు సిక్స్ ట్రిలియన్ డాలర్లకు చేరొచ్చు. మధ్యస్థంగా చూసినప్పుడు సెవెన్ టు ఎయిట్ ట్రిలియన్ డాలర్లు మనం చేరే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ముప్పై ఉంటుంది. ఒకవేళ హైయెస్ట్ గ్రోత్ రేట్ కనపరిచింది అనుకోండి, యుక్రెయిన్ యుద్ధం తగ్గి ప్రపంచంలో కొన్ని సమస్యలు తీరి ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో హైయెస్ట్ గ్రోత్ రేట్ గానీ అచీవ్ చేయగలిగితే, సుమారు ఎయిట్ పర్సెంట్ గానీ అచీవ్ చేయగలిగితే రెండు వేల ఇరవై ఎనిమిదికి మనం ఆ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా అవతరిస్తాం అనేది మోర్గాన్ స్టాన్లీ వేసిన అంచనా.
ఓకే.
అంటే ఫండమెంటల్ గా రిపోర్ట్ మా రిపోర్ట్ ని మనం పరిశీలిస్తే మోర్గాన్ స్టాన్లీ చెప్పేది ఏంటంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలీయంగా ఉంది, పటిష్టంగా ఉంది. ఈ సంవత్సరమే ఇది సిక్స్ పర్సంటేజ్ దగ్గర గ్రోత్ సాధించబోతోంది. సో భవిష్యత్తులో ఇది వెనక్కి వెళ్ళడం ఉండదు, ఎందుకంటే వరల్డ్ ఎకానమీ రికవరీ అవుతున్న వేళ కోవిడ్ దాటిన తర్వాత ఈ సిక్స్ పర్సెంట్ గ్రోత్ ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. ఇంకా మంచి జరిగితే అది ఎయిట్ పర్సెంట్ వరకు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి భారతదేశం రెండు వేల ఇరవై ఎనిమిదికి చేరొచ్చు. అంటే భారత్ ఒక బలీయమైన ఆర్థిక వ్యవస్థగా ఇప్పటికీ ఉంది, భవిష్యత్తులోనూ ఉండబోతోంది అనేది ఈ నివేదిక యొక్క సారాంశం.
ఓకే, అయితే ఈ ఎకనామికల్ రిఫార్మ్స్ కానీ, తర్వాత మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం, అలాగే డిజిటల్ ఇండియా ఇలాంటి కార్యక్రమాలు ఎంత మేరకు ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితికి, భారత్ ఉన్నటువంటి పరిస్థితికి ఎంత మేరకు దోహదపడ్డాయి? ఇంకా ఏమైనా కొత్త కొత్త కాన్సెప్ట్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా? మీరు అన్నట్టుగా మోర్గాన్ స్టాన్లీ చెప్పినట్టుగా ఇరవై ఎనిమిది కల్లా మనం ఆ స్థాయిలో ఉండాలంటే.
ఇప్పుడు మోర్గాన్ స్టాన్లీ నివేదికలో ఒక్క అంశం ఏంటంటే ఆహార ధాన్యాల విషయంలో భారత్ గణనీయమైన పురోగతి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో సాధించబోతుంది. ఎప్పుడైతే ఆహార ఉత్పత్తుల యొక్క ఉత్పత్తి పురోగతిలో వెళ్తుందో, అంటే పాజిటివ్ సైడ్ వెళ్తుందో, ఆటోమేటిక్ గా మన యొక్క ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది. ఇన్ఫ్లేషన్ తగ్గితే ప్రజలకు ఖర్చు పెట్టే అవకాశం పెరుగుతుంది. ప్రజలకు ఎప్పుడైతే ఖర్చు పెట్టే అవకాశం పెరుగుతుందో ఆర్థిక వ్యవస్థ తనంతట తానుగానే ముందుకెళ్లడం ప్రారంభమవుతుంది. అందుకనే ఈ ముందుకెళ్లేదానికి ఊతమివ్వడానికి మన భారత ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కొన్ని ఆ డిస్కౌంట్లు ప్రకటించింది. మధ్య తరగతి వర్గానికి లిమిట్స్ పెంచడం ఇవన్నీ చేసింది. సో దీంతో ఈ ఆర్థిక వ్యవస్థ బలంగా సైకిల్ రొటేట్ చేయడం, ముందుకెళ్లడం ప్రారంభమైతే ఆటోమేటిక్ గా ఇండస్ట్రియల్ గ్రోత్ పెరుగుతుంది. ఎందుకంటే కొనడం పెరిగితే ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే total industrial cycle, industrial output పెరుగుతుంది. దాంతో మీ మొత్తం ఆర్థిక వ్యవస్థ పురోగతి సాధిస్తుంది. ఎందుకంటే పరిశ్రమలు ముందుకు వెళితే జీతాలు పెరుగుతాయి. జీతాలు అంటే ఇదంతా కూడా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ లో ఉంటుంది, ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. అట్లనే ప్రభుత్వం కూడా సుస్థిరంగా ఉండడము, ప్రభుత్వం పెట్టే ఖర్చు నానాటికి బలంగా ఉండడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల మీద వీటి మీద ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం ప్రతి ఏటా కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతూ ఉండడం, అది అది ఏ మాత్రం తగ్గకుండా ముందుకు సాగడం కూడా ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీరు చెప్తున్నట్లు ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా మనం తయారు కావాలంటే ఇప్పటికే కొన్ని ప్రకటించారు, రాబోయే రోజుల్లో ఇంకా ప్రకటిస్తారు. మొన్న ఆ మన భారతదేశ ఆర్థిక మంత్రి కానీ వీళ్ళు కానీ చెప్పింది ఏంటంటే, అమెరికానే చైనా పెట్టుబడులు తీసుకోగా మేము తీసుకోవడానికి అభ్యంతరం ఏముంటుంది, రాబోయే రోజుల్లో కొన్ని ఆ జాగ్రత్తలు తీసుకుని మేము చైనా పెట్టుబడులు కూడా ఆహ్వానిస్తామని చెప్తారు. సో రాబోయే రోజుల్లో అన్ని పాజిటివ్ గా కనిపిస్తూ ఉన్నప్పుడు అన్ని రంగాలు ప్రభుత్వం కొంత జాగ్రత్తగా ఈ ఆర్థిక విధానాలని, ఈ పారిశ్రామిక పురోగతిని కానీ పర్యవేక్షించి ఇన్ఫ్లేషన్ ని కంట్రోల్లో ఉంచి ఆహార ధాన్యాల ఉత్పత్తి, ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ భారతదేశం ఈ గ్రోత్ రేటు సిక్స్ పర్సెంట్ తగ్గకుండా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అదే జరిగితే మనకి ఆ, పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయి అభివృద్ధి విషయంలో. సరే, ఫ్రీబీస్ ఇవన్నీ మనం ఎంత లెక్కలు వేసుకున్నా కర్ణాటక లాంటి చోట్ల, ఇప్పుడు తెలంగాణలో కూడా కొంత ఇబ్బంది వీళ్ళు ఇది అవుతున్నా కూడా ఓవరాల్ గా మనం ఆ గ్రోత్ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ చాలా ముందంజలో ఉంది, ఇంకా బీహార్ కొంత ముందంజలో వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ లోపల నార్త్ ఈస్ట్ లో కానీ శాంతి నెలకొల్పబడితే ఈ ఈ మొత్తం వాతావరణం మారే అవకాశం ఉంటుంది. సుస్థిరమైన ప్రభుత్వం ఉండడం అనేది ఈ రోజు మనకి ఒక బలమైన మద్దతు ఆర్థిక వ్యవస్థ.
అడ్వాంటేజ్. ఇంకేమైనా కొత్త ఆర్థిక సంస్కరణలు ఏమైనా ఇంకా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చేయగలిగే?
అంటే ఒకే ఒక ఆర్థిక సంస్కరణ అవసరం అని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఒకటి, ఏదైతే జిఎస్టి తీసుకొని వచ్చారో ఆ జిఎస్టిని సింప్లిఫై చేయాలి.
ఎందుకంటే ఆ జిఎస్టి యొక్క ఉద్దేశం ఏమో మొదట్లో సింపుల్ ట్యాక్స్, సింపుల్ ట్యాక్స్, తక్కువ ట్యాక్స్, ఇవి రెండు బేసిక్ గా దాని యొక్క ఆబ్జెక్టివ్స్. మల్టిపుల్ ట్యాక్సేషన్ లేకపోతే ట్యాక్స్ తగ్గుతుంది అని. కానీ ఈ రోజు జిఎస్టి కాంప్లికేటెడ్ గా ఉంది అనేది అందరికీ తెలిసిన విషయం. జిఎస్టి కాంప్లికేటెడ్ గా ఉండడము, జిఎస్టి యొక్క కంప్లయన్స్ కాంప్లికేటెడ్ గా ఉండడం, ఇవన్నీ కూడా ఈ రోజు వాణిజ్యవేత్తల్ని, చిన్న వ్యాపారవేత్తల్ని, పెద్ద పరిశ్రమల్ని ఇబ్బంది పెట్టే అంశం. కంప్లయన్స్ కాస్ట్ నానా. సో ఈ ఈ ట్యాక్సేషన్ ఇప్పటికే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ని పార్లమెంట్ లో ప్రవేశపెట్టింది. దాని ఉద్దేశం కూడా simplification of the taxation. So ఈ simplification of taxation, simplification of doing business అంటే is of doing business ఎప్పుడైతే జరుగుతుందో ఆ రోజు ఈ వ్యాపారం చేయడానికి అనువైన వాతావరణం ఏర్పడుతుంది. అది ఖచ్చితంగా భారత ప్రభుత్వం రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ లో ఈ కాలంలో ఇప్పుడు శాలరీడ్ సెక్టార్ లో వాళ్ళకి ఇచ్చిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ ని అందరూ ఆహ్వానించారు. కానీ ఈ రోజు ప్రైవేటు రంగంలో అన్ఆర్గనైజ్డ్ ఉద్యోగస్తులు చాలా పెరిగిపోయారు. అంటే ఈ మధ్య కాలంలో ఫ్రీలాన్సర్లుగా పనిచేసేవాళ్ళు, పార్ట్ టైమర్లుగా పనిచేసేవాళ్ళు, కన్సల్టెంట్స్ గా పనిచేసేవాళ్ళు, ఈ గిగ్ వర్కర్స్ కూడా ఇదే కేటగిరీలోకి వస్తారు. ఈ గిగ్ వర్కర్స్ అంటే మనకి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ పనిచేసేవాళ్ళు, ఈ టాక్సీ సర్వీసులు, వీళ్ళంతా కూడా ఎవరు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, శాలరీడ్ ఎంప్లాయీస్ కాదు. వీళ్ళు ఒక సపరేట్ కేటగిరీ వస్తున్నారు. ఈ రోజుల్లో ఈ కేటగిరీలో లక్షల కోట్లాది మంది ఉద్యోగస్తులు ఈ రోజు అంటే పనిచేస్తున్నారు. వీళ్ళెవరూ కూడా శాశ్వత ఉద్యోగస్తులు కారు. వీళ్ళు ఆర్గనైజ్డ్ సెక్టార్ లో లభించే లాభాలు ఏవి వీళ్ళకి రావు. పిఎఫ్ కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, ఇవన్నీ రావు. జీతాలు అంటే సెలవులు ఇవన్నీ. సో వీరి సంఖ్య పెరుగుతున్న వేళ వీళ్ళకి కూడా కొంత స్వాంతన చేకూర్చే రీతిలో ఇన్కమ్ ట్యాక్స్ నిబంధనలు కానీ టాక్సేషన్ నిబంధనలు కానీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒక కంపెనీలో ఒక వెయ్యి మందిలో ఏడు వందల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు అంటే మూడు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఎక్కువ శాతం రకరకాల సెన్సిటివ్ ఇంటలెక్చువల్ ఏరియాస్ లో పనిచేసేవాళ్ళు. సో వీళ్ళందరినీ కూడా ఇప్పుడు మన మీడియా సంస్థలు కూడా తీసుకుంటే ఎక్కువ శాతం వీళ్ళు ఆర్గనైజ్డ్ వర్కర్స్ కాదు. ఆర్గనైజ్డ్ వర్కర్స్ అంటే ఫుల్ టైం బెనిఫిట్స్ పొందే వర్కర్స్ కాదు. ఇలా ప్రతి పారిశ్రామిక వర్గంలో ఇలాంటి వర్కర్లు పెరిగిపోతున్నారు. కింద స్థాయిలో వాళ్ళని గిగ్ వర్కర్స్ అంటారు, పై స్థాయిలో కన్సల్టెంట్స్, కాంట్రాక్ట్ వర్కర్లు లేదా ఒక పేర్లతో ఉంటారు. వీళ్ళని కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కూడా శాలరీడ్ ఉద్యోగస్తులతో సమానంగా ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలకి ఇటువంటి వాళ్ళని తీసుకోవడం చాలా ఇష్టం, ఎందుకంటే వాడి వాడి మీద బర్డన్ ఉండదు కాబట్టి.
ఇంకా మనం మాట్లాడితే యాభై సంవత్సరాలు దాటితే ఒక ఉద్యోగిని ఈరోజు ఎవరు భరించే పరిస్థితి తీసుకో ఉంచుకోవట్లేదు జీతాల పెరుగుదల వల్ల కానీ. సో అతను సాధారణంగా ఒక కన్సల్టెంట్ గా ఇద్దరు ముగ్గురు చోట్ల పనిచేస్తూ ఉంటాడు. సో ఇలాంటి వాళ్ళ విషయంలో కూడా భారత ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి. ఇది రెండవ అంశం. మూడవ అంశం, ఇది కొత్తగా ఈ మధ్య కాలంలో ఈ సంస్కరణల కారణంగా వచ్చిన అంశం. ఒకటి ట్యాక్స్ సింప్లిఫికేషను, ఇటువంటి అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటే సెక్టార్ అంటే కేవలం రైతు కూలీలు, డ్రైవర్లే కాదు, చాలా మంది ఉన్నారు. ఇక మూడవ అంశం ఏదైతే ఉందో ఎంఎస్ఎంఈ. ఇప్పుడు ఎంఎస్ఎంఈలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి సర్వీసెస్ సెక్టార్ లో ఉండేవి, మనకి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో ఉండేవి ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వరకు కొంత ప్రభుత్వం పట్టించుకుంటుంది, కానీ సర్వీస్ సెక్టార్ లో ఉండే వాళ్ళకి ప్రభుత్వ సహాయం ఏమాత్రం లభించడం లేదు. సపోజ్ నేను అడ్వర్టైజింగ్ ఏజెన్సీ పెడతాను, నేను ఒక డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ పెడతాను, లేదా నేను నాకు ఇక్కడ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా వర్కింగ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ కావాలి. సో ఈ ఈ ఎంఎస్ఎంఈలకి సంబంధించి సరైన రీతిలో పాలసీలు రూపొందించాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇప్పటికే మేము కొన్ని పాలసీలు రూపొందించాం, రాబోయే రోజుల్లో ఇంకా రూపొందిస్తాం. ఎందుకంటే మన భారతదేశంలో దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై శాతం ఎంఎస్ఎంఈ ఎకానమీ. సో ఈ ఎంఎస్ఎంఈలకు సంబంధించిన పరిస్థితుల మీద భారత ప్రభుత్వం ఇంకా మెరుగైన విధానాన్ని తీసుకురావాలి. ముఖ్యంగా సర్వీసెస్ సెక్టార్ లో పనిచేస్తుంది. ఇప్పుడు IT చిన్న కంపెనీ, IT company నడుపుతూ ఉంటాడు, అతను ఎంఎస్ఎంఈ కేటగిరీ కిందకే వస్తాడు. వాళ్ళకి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది ఉండదు. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి ఇస్తున్న ప్రాధాన్యత సేవల రంగానికి కూడా ఇవ్వాలి. సేవల రంగంలో కూడా ప్రభుత్వం సహకారం అందించగలిగితే ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఇటువంటివి కొన్ని అంశాలు ఏవైతే చాలా కాలంగా ఇగ్నోర్ అవుతూ వస్తాయో వీటి మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. రెండవది, మన దేశం ఎకానమీ ఇమిగ్రెంట్స్ మీద కూడా, అంటే బయట దేశాల నుంచి డబ్బు పంపించే రెమిటెన్స్ మీద కూడా ఆధారపడి ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన వాళ్ళు బయట దేశాల్లో పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అటు యూరోప్ లో కానీ అమెరికాలో కానీ ఇమిగ్రేషన్ చట్టాలు గట్టిగా మారుతున్న వేళ, కఠినంగా మారుతున్న వేళ బయట నుంచి వచ్చే రెమిటెన్సెస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు భారతదేశంలో క్రియేట్ చేయాల్సిన అవకాశం అవసరం ఎక్కువగా ఉంటుంది. దీని మీద కూడా రేపు దృష్టి సారించాలి. ఈరోజు మీకు దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై దేశాలు మన దేశస్తులు వెళ్లే వాళ్ళు వాళ్ళ ఇమిగ్రేషన్ చట్టాలని చాలా పటిష్టంగా చేశారు. ఆస్ట్రేలియా కావచ్చు, జర్మనీ కావచ్చు, మీకు బ్రిటన్ కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, కెనడా కావచ్చు. ఇక్కడ ఈరోజు ఇమిగ్రేషన్ లాస్ చాలా టఫ్ గా తయారైంది. అందరూ ఇష్టం వచ్చినట్లు వెళ్ళే పరిస్థితి లేదు. మరి వాళ్ళకి ఉపాధి కల్పించగలగాలి, వాళ్ళకి ఇక్కడ అవసరమైన రీతిలో ఏర్పాట్లు చేయగలగాలి. ఇవన్నీ కూడా భారతదేశం ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్త. అంటే ఇక సెక్టార్ స్పెసిఫిక్ మనం వదిలేస్తే బ్రాడ్ గా కొన్ని అంశాలు నేను ప్రస్తావిస్తాను. వీటన్నిటిని కూడా దృష్టిలో పెడితే ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు ఈ భారతదేశం అభివృద్ధిలో భాగస్వాములు అవుతారో అప్పుడు ఈ ట్రిలియన్ ఏమో పది పది ఐదు ట్రిలియన్ కి భారతదేశం ఈజీగా రాబోయే కొన్ని రోజుల్లో చాలా ఈజీగా చేరుతుంది.
కరెక్ట్ కరెక్ట్ పార్థసారథి గారు, మీరు అన్నట్టుగా ఈ మేక్ ఇన్ ఇండియా అలాగే డిజిటల్ ఇండియా కార్యక్రమాలతో పాటు కొన్ని కొన్ని చేయగలిగే ప్రభుత్వం చేయగలిగేటువంటి ఈ ఆర్థిక సంస్కరణలు కూడా తీసుకొస్తే సాధ్యమైనంత త్వరగా మనం ఆ ఆ మూడవ ప్రపంచ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా మరింత వడివడిగా అడుగులు వేయాలని మనం కూడా ఆశిద్దాం, కోరుకుందాం. Thank you very much Parthasarathy గారు, ధన్యవాదాలు. Thank you.
Thank you.
మరి ఈ విషయానికి సంబంధించి భారత్ ఆ స్థాయికి చేరుకోవాలంటే ఏం చేయాలి, ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి చర్యలు కానీ ఎలాంటి సంస్కరణలు తీసుకొస్తే బాగుంటుంది, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.